Hi friends, welcome to my channel. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేనైతే మడత కాజాలు చేశాను. మరీ బాగా రాకపోయినా ఏదో అలా వచ్చాయి, కానీ మొత్తానికైతే బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది, చూడ్డానికి కూడా బాగానే వచ్చాయి. ఎందుకంటే మనకు మరీ మొత్తం షాప్లో చేసిన లాగా రావాలంటే రాలేవు కదా, మనం ఇంట్లో చేసినవి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని నేనైతే ఆశీర్వాద్ పిండి వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను. వేసుకొని 2 స్పూన్ల వరకు అయితే కాగబెట్టి చల్లార్చిన నెయ్యి వేసుకున్నాను. నేను మైదా పిండి వేసుకున్న అయితే హెల్త్కి మంచిది కాదు కదా, పిల్లలకు కూడా మంచిది కాదు కదా అనేసి అయితే నేను మామూలుగా గోధుమ పిండి వేసుకున్నాను అన్నమాట. కానీ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇలా మనకు సరిపడా వాటర్ అయితే పోసుకొని చపాతి పిండి లాగానైతే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టి అయితే ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం అంతలోపు అయితే ఒక కప్పు పిండి వేసాం కదా, దానికి ముప్పావు కప్పు అయితే చక్కెర తీసుకుందాము. ముప్పావు కప్పు అయితే చక్కెర సరిపోతుంది. మన స్వీట్ అయితే చాలన్నమాట. తీసుకొని ఇక కొంచెం అయితే ఒక చిన్న గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే ఇది పెద్దగా పాకం అవసరం లేదు కదా, మనం గులాబ్ జామ్కి ఎలా చేస్తామో అలా వస్తే సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగిపోతే చూడండి, ఇప్పుడు చక్కెర కరిగిపోతుంది కదా, దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఉండనివ్వాలి. కానీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. మరీ స్వీట్గా కూడా ఉండొద్దు కదా, అందుకనేసి ఇంత ముప్పావు కప్పు వేసుకున్నా కానీ స్వీట్ సరిపోయిందన్నమాట నాకైతే. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది గట్టిగా కాకుండా ఉండాలంటే పాకం అయితే దాంట్లో నిమ్మరసం పిండుకుంటే గట్టిగా కాదన్నమాట. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అయితే నానిపోయింది కదా, నానిపోయిన పిండిని అయితే మనం చపాతీలాగా ఉండలు చేసుకొని ఇగో ఇలా పిండి వేసుకొని మనకి ఎంత కావాలో ఆ సైజులోనైతే ఇలా పెద్దగా వేసుకోవాలి. ముద్ద కూడా నేను అంత పిండి వేసాను కదా, రెండే రెండు ముద్దలు చేశాను అన్నమాట. హాఫ్ హాఫ్గా చేసి ఇగో ఇలా పిండి వేసుకుంటూ మంచిగా సన్నగా చేసుకోవాలి. మనం సన్నగా చేసుకోవడం వలన పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇగో ఇలా సన్నగా ఈ సైజులో చేసుకోవాలన్నమాట. ఇక మనకి ఎంత సన్నగా వస్తే అంత సన్నగా చేసేసుకోవాలి. నాకైతే ఇంతవరకు వచ్చింది చేసి. ఈ సైడ్లో ఉన్నాయి చూడండి, ఇలానైతే మొత్తం కట్ చేశాను. ఒక బాక్స్ షేప్లోనైతే కట్ చేశాను అన్నమాట నేను.
చేసి మనం కట్ చేసిన పీసులు అయితే దీంట్లోనే వేసుకోవాలి మధ్యలో. చూడండి, ఇలా మధ్యలో వేసుకోవాలి. అక్కడక్కడ మనం కట్ చేసిన పీసెస్ అయితే వేసుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా మొత్తం మంచిగా రాసేసుకోవాలి. రాసిన తర్వాతనైతే ఇప్పుడు మనం గోధుమ పిండి ఉంది కదా, గోధుమ పిండి ఇలా మొత్తం చల్లేసుకోవాలన్నమాట. చల్లేసుకొని ఫస్ట్ లైన్ అయితే సన్నగా మలుసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇగో ఇలా మలిసేసుకుంటూ కొంచెం పిండి అయితే చాలానే వేసుకోవాలి. ఇలా మనం మలిసిన కొద్దీ పిండి వేసుకుంటూ వేసుకుంటూ మలుసుకోవాలి. అప్పుడే ఇలా పొరలు పొరలుగా కనిపిస్తుంది అన్నమాట. లేదంటే మొత్తం అంటుకపోతుంది. అందుకనేసి ఇలా చాలా పిండి వేసుకుంటూ గట్టిగా మలుసుకోవాలి. ఇక చూడండి, నేను చూపిస్తున్న విధంగానైతే మలుసుకోవాలి. మళ్ళీ కొంచెం కావాలంటే నెయ్యి కూడా వేసుకొని ఇక ఇలా మళ్ళీ రాసుకుంటూ మంచిగా మలిసేసుకోవాలన్నమాట. పిండి వేసుకుంటూ వేసుకుంటూ మొత్తానికి మలుసుకోవాలి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. చూడండి, ఇలా మొత్తాన్ని అయితే ఇలా మలిసేసుకొని లాస్ట్లో ఉంటుంది కదా, ఆ లాస్ట్ ఫోల్డింగ్కి మాత్రం వాటర్ పెట్టుకొని అయితే మలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఊడిపోతూ ఉంటుంది కాబట్టి లాస్ట్ ఫోల్డింగ్ మాత్రం కొంచెం ఇలా వాటర్ పెట్టుకొని ఇలా గట్టిగా మలిసేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇక ఇలా మలిసేసుకోవాలి గట్టిగా. చేసుకున్న తర్వాత ఇక మనమైతే షాక్తోని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా కట్ చేసుకోవద్దు, క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే మడతలు మడతలుగా కనిపిస్తుంది. మరి పెద్ద పెద్దగా కూడా నేను కట్ చేయలేదు, మామూలు సైజులోనే కట్ చేసుకున్నాను, చిన్న చిన్నగానే. చూడండి, ఇక ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే కట్ చేసేసుకున్నాను అన్నీ. ఇలా కట్ చేసుకొని ఇగో ఇలా ఒకసారి ప్లేస్ చేసుకోవాలి. చేసుకుంటేనైతే చూడండి, చూడ్డానికి కూడా ఎంత పొరలు పొరలుగా కనిపిస్తున్నాయి, మరి లావుగున్నాయి అనేసి అయితే ఇగో ఇలా ప్లేస్ చేసుకొని అయితే అన్ని పక్కన పెట్టేసుకున్నాను. చూసినప్పుడే కనిపిస్తుంది కదా ఎంత బాగా పొరలు పొరలు వచ్చాయి అన్నది. ఇగో ఇలా మొత్తాన్ని అయితే ఇలా ప్లేస్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంతలోపటైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడి కానివ్వద్దు, లో ఫ్లేమ్లోనే వేడైన తర్వాత వీటిని వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి ఉడకాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి, మరి ఎక్కువ వేయద్దు. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇగో చూడండి, ఇగో ఈ కలర్ వస్తే సరిపోతాయి. కలర్ వచ్చేసింది కదా, ఇలా వచ్చినాయి కదా, సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు తీసేసుకొని మనం పాకం వేడి ఉండాలి, ఇవి కూడా వేడి వేడిగా ఉన్నప్పుడే పాకంలోనైతే వేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న జ్యూస్కి అయితే పడుతుంది. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పాకం మొత్తం పట్టేస్తుంది, వేడిగా ఉన్నది కాబట్టి. ఇప్పుడు మిగతా కొన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి పాకంలో వేసుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పాకం అయితే ఇవి నానిన కొద్దీ తిక్కుగా అవుతుంది. మనం వాటర్ వాటర్ ఉన్నదని అనుకోవద్దు, తిక్కుగా అయిపోయింది. చూడండి ఎలా నానిపోయాయని. అంతే అండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇలా నానిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే మనం లాస్ట్లో షుగరు దొడ్డుగా ఉంటుంది కదా, షుగర్ అయితే పైన వేసుకొని తినాలి. ఆ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.